రామగుండం పోలీస్ కమిషనరేట్లో కాళేశ్వరం జోన్ పోలీస్ డ్యూటీ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో సీపీ అంబర్ కిషోర్ ఝా, డీసీపీ రాజు పాల్గొని నేర నియంత్రణ, దర్యాప్తు పద్ధతుల గురించి వివరించారు. PEDDAPALLI, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల పోలీసులు పాల్గొని dog squad, bomb squad, bomb disposal, forensic, finger prints, వాహన తనిఖీ, ఫోటో వీడియోగ్రఫీ, దర్యాప్తు నైపుణ్యాలలో పోటీలు నిర్వహించారు. డాగ్ స్క్వాడ్ విన్యాసాలు, నేర నియంత్రణలో వాటి పాత్ర అందరినీ ఆకట్టుకుంది. నేర నియంత్రణ, నేరాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యల గురించి అధికారులు వివరించారు. ప్రతిభ కనబరిచిన పోలీస్ విభాగాలను వరంగల్లో జరిగే స్టేట్ పోలీస్ డ్యూటీ మీట్కు పంపిస్తామని అధికారులు తెలిపారు.
కాళేశ్వరం జోన్ డ్యూటీ మీట్ జరుగుతూ ఉంది. ఈ డ్యూటీ మీట్లో 91 మెంబర్స్ 3-4 డిస్ట్రిక్ట్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. రామగుండంతో సహా ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు ఈ యూనిట్స్ నుంచి పార్టిసిపేషన్ ఉంది. మెయిన్గా మనకు 8 ఈవెంట్స్ ఉంది సివిల్ ఆఫీసర్స్ గురించి. Photography, videography, search and seizure, lifting of evidence, ఇవన్నీ టెస్ట్స్ ఉంది. అదేవిధంగా 5 ఈవెంట్స్ ఏఆర్ ఆఫీసర్స్ గురించి ఉంది. మీరు ఒక డెమో కూడా చూసారా, డాగ్ స్క్వాడ్కి 3 ఈవెంట్ ఉంది. అదేవిధంగా కంప్యూటర్ టెస్ట్. సో ఇవన్నీ టెస్ట్ కంప్లీట్ చేసి ఎవరు మంచి పర్ఫార్మెన్స్, ఎవరికి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే వాళ్ళకి మనము స్టేట్ లెవెల్ డ్యూటీ మీట్కి రికమెండ్ చేస్తాము. అదేవిధంగా స్టేట్లో మంచి చేసిన వాళ్ళు national duty meet, police duty మీట్కి వెళ్తారు.
ఈ టెస్ట్లు అయిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళను స్టేట్ డ్యూటీ మీట్కు ఇదే నెలలో వరంగల్లో ఉంటుంది. అక్కడ Warangal all state duty meet all జిల్లాల నుంచి, జోన్ల నుంచి అందరు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ వస్తారు. గత సంవత్సరం కూడా మనము దాదాపు థర్డ్ ప్లేస్లో ఉన్నాము. కాకుండా హైదరాబాద్తో పోల్చుకొని థర్డ్ ప్లేస్కి వచ్చాము. హైదరాబాద్ కాకుండా అయితే మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాము. బాంబు బ్లాస్టింగ్ చేయడానికి ఎవరన్నా ఏదన్నా మనం అనుమానాస్పదంగా ఏదైనా పెట్టినా కానీ ఈ డాగ్స్ కనుక్కొనడము, తర్వాత ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వాళ్ళు అక్యూజ్డ్ పారిపోయినప్పుడు ఆ స్మెల్ చూసి డాగ్స్ అక్కడికి వెళ్ళడము, తర్వాత ఏదన్నా క్యారేజ్ చేసేటప్పుడు సూట్ కేసులు కానీ ఏదైనా కానీ ఉన్నప్పుడు దాంట్లో ఏదన్నా మనకు ఇది పెట్టినప్పుడు కూడా అవి కూడా స్మెల్ బట్టి డ్రగ్స్ కానీ ఇట్లా కనుక్కోవడానికి మనకు రెగ్యులర్గా ప్రాక్టీస్ ఉంటుంది. అదే ప్రాక్టీస్లో భాగంగా కాంపిటేటివ్ టెస్టులు పెట్టాము. అది ఈ డ్యూటీ మీట్ మనం చేసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకొని.